గ్రామానికి చేసినటువంటి రాష్ట్ర నాయకుడు సర్దార్ సర్వాయి పాపన్న వ్యవస్థాపక అధ్యక్షుడు గారు మన పందాల జయంతి గారు 2 నిమిషాలు మాట్లాడవలసిందిగా కోరుతున్నాం.
ఈరోజు రాఘాపురం గ్రామ సర్పంచ్గా బండారి శంకర్ గౌడ్ గారికి అవకాశం వచ్చిన సందర్భంగా మరి నేను రావడం జరిగింది. శంకర్ గౌడ్ గారు గతంలో కూడా వార్డు మెంబర్గా చేసిన సంగతి మీ అందరు తెలుసు. నేను 30 సంవత్సరాల నుంచి శంకర్ గౌడ్ని చూస్తున్నా. ఏ సమస్య ఉన్నా మీ గ్రామంలో శంకర్ గౌడ్ ముందుంటాడు. మరి అలాంటి వ్యక్తిని హైదరాబాద్లో ఉన్నా కానీ అర్ధరాత్రి పిలిస్తే మీ ఊరికి వచ్చి వాడే సంగతి నా అందరికి తెలుసు, మీ అందరు కూడా తెలుసు. శంకర్ గౌడ్కు అవగాహన ఉంది, వ్యాపారం సారా కాంట్రాక్ట్ చేసిండు, 30 ఏళ్ళ నుంచి అన్ని రాజకీయ పార్టీలలో మాయపడి తిరిగిండు. మరి శంకర్ గౌడ్ ఫ్యాన్లను కూడా మీరందరు గెలిపించాలి. ఎందుకంటే ఇక్కడ దాదాపు 250 మంది చూస్తున్నా. ఇక్కడ మీ దగ్గర 1500 ఓట్లు ఉన్నాయి. 250 మందికి వచ్చిర్రు, మనిషికి 4 ఓట్లు వేస్తే 1000 ఓట్లు పడతాయి. ఇక్కడ శంకర్ గౌడ్ అండ్ ఫ్యానల్ గెలుస్తుంది అని చెప్పేసి నాకు అర్థమైపోతుంది. గెలుస్తున్నామని చెప్పి ఇళ్లలో కూర్చోవద్దు. ఒక ఓటర్ను 3 సార్లు కలుసుకోవాలి 14 రోజుల్లో. అవిశ్రాంతంగా మీరు పనిచేయాలి, అల్పెరగకుండా. ఇది మండలంలోనే అత్యధిక మెజార్టీ గెలిచేటువంటి గ్రామంలో కనిపిస్తుంది. దీనికి పార్టీలతో సంబంధం లేదు. అయినా కానీ మనం ఒక పార్టీ గుర్తించిండొచ్చు, పార్టీ సపోర్ట్ చేస్తారు కాబట్టి పార్టీలకు సంబంధం లేకుండా శంకర్ గౌడ్ గారిని మీరు అత్యధిక మెజార్టీతోటి గెలిపిస్తారని చెప్పి నేను కోరుతా ఉన్నా. అట్లా ఒక
రాఘవాపురము గ్రామ టిఆర్ఎస్ ప్రజల అందరికీ మన గ్రామం తరఫున మరి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. మన గ్రామానికి గెస్ట్ గా విచ్చేసినటువంటి పందాల జయంతి గౌడ్ గారు వాళ్ళు చాలా ప్రముఖమైనటువంటి నాయకులు. వాళ్ళు రాష్ట్ర స్థాయిలో పనిచేసినటువంటి నాయకత్వం కలిగినటువంటి వారు. మన మరి అదేవిధంగా సినిమాలో సారసాయి పాపారాయుడిగా గుర్తింపు, రాజకీయంగా కూడా వాళ్ళు చాలా ఇదివరకు ఒకసారి ఎంపీటీసీగా ఉన్నారు, మీకు తెలుసు, వాళ్ళు బాగా వాళ్ళ గురించి బాగా తెలుసు. మరి మన రాఘవాపురం గ్రామంలో మన శంకర్ గౌడ్ని సర్పంచ్ గా నిలబెట్టాము. ప్రజలందరిలో నేను పరిశీలిస్తే ఒక డౌట్ వెలబుస్తున్నారు, దాని గురించే చెప్తున్నాను. అదేంటంటే శంకర్ గౌడ్ ఇక్కడ ఉండరు అని అంటున్నారు. శంకర్ గౌడ్ ఈయనే ఉంచుతాను నేను, శంకర్ గౌడ్ ఈయనే ఇల్లు కట్టిస్తాను నేను. ఆయన కట్టకుండా నేను కట్టిస్తా. ఆయన ప్లాట్లు ఉన్నాయి, ఆయన ప్లాట్ లేనోడు కాదు. ఈ ఊరు బునియాది మీరు ప్రజలందరూ ఆలోచించండి. ఊరు బునియాదికి ఓటేయండి. ఎక్కడికో వలస వచ్చినటువంటి వాళ్ళు ఏదేదో రాజకీయాలు చేస్తున్నారో దాని గురించి మనం పూర్తిగా పోవద్దు. ఆ విశ్లేషణలో పోతే ఇది కొద్ది మందికే తెలుస్తుంది. ఎందుకంటే మాలాంటి వాళ్ళకు, జంగారెడ్డి గారి అంతవరకు ఈ పూర్వం అనేది ఏంటంటే శంకర్ గౌడ్ అంటే ఆయన బండారి, ఆయన తండ్రి ఎట్టయ్య గారు వాళ్ళు పూర్వీకులు. కాబట్టి మనము శంకర్ గౌడ్ గారిని అత్యధిక మెజార్టీతో గెలిపించాలి. మీ గురించి ఏ అవసరం ఉన్నా, ఏ రాత్రి కానీ ఏ పగలు కానీ శంకర్ గౌడ్ కానీ మేము కూడా ఊళ్ళోనే ఉంటాం కదా. మా దగ్గరకు వచ్చిన వాళ్ళ గురించి, ఆ ఓటర్ గురించి ఏ ఇబ్బంది వచ్చినా, పోలీస్ స్టేషన్ పోయినా ఎక్కడ పోయినా మేము వాళ్ళందరినీ సంపూర్ణంగా మద్దతు ఉంటాము. అత్యధిక మెజార్టీతో 14 తారీఖు నాడు మీరందరూ ఓట్లేసి శంకర్ గౌడ్ని మనము 2 గంటలకు మన సర్పంచ్గా ఊరేగించామని మనవి చేస్తూ ఈ యొక్క ఉపన్యాసాన్ని ముగిస్తున్నాను.